సైకిల్ యాత్ర పూర్తి చేసుకుని శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గంలో కార్యకర్తల సమూహంగా ఎనభై అడుగుల రోడ్లోని జిల్లా పార్టీ కార్యాలయంలో విస్తృత స్థాయి సమావేశంలో గొండు శంకర్ అధ్యక్షతన నిర్వహించారు. సభను ఉద్దేశించి సందర్భంగా ఆయన మాట్లాడారు. మంత్రి ధర్మాన ప్రసాదరావు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని, పూర్తిగా ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తున్నారని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గొండు శంకర్ ఆరోపించారు. ప్రజాక్షేత్రంలో ఓటర్లిచ్చే తీర్పునకు భయపడి తనపై మార్ఫింగ్లతో అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా కుల సంఘాలతో సమావేశాలు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. తాను కూటమి నేతలు కార్యకర్తలతో సమావేశమైతే అక్రమంగా కేసులు నమోదు చేస్తూ నోటీసులు పంపిస్తున్నారని తెలిపారు. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తన విజయం ఖాయమని వెన్నులో వణుకు పెట్టుకుంది. ధర్మానకు దమ్ముంటే తనతో ప్రజాక్షేత్రంలో తలపడాలని సవాల్ విసిరారు. అంతే తప్ప అసత్య ప్రచారాలతో దిగజారుడు పనులకు పాల్పడవద్దంటూ హితవు పలికారు.
రాష్ట్రంలో ఉవ్వెత్తున ఎగసిపడుతున్న యువ కెరటాలు జన సైనికులు, అలాగే వేలు రాష్ట్రం మొత్తం వేలుగా ఊరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతమంది ఉంటుండగా నన్ను ఎవరు ఎటువంటి మోసం చేయలేరు. నేను అఖండ మెజారిటీతో గెలిచి తీరుతా. కింద రామ్మోహన్ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుస్తారు. నేను యాభై వేలు పైసలు ఓట్లతో ఈ నియోజకవర్గంలో గెలుస్తాను. మనమందరం కలిసి పోరాడాలి, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయాలి. వాళ్ళు ప్రలోభాలు పెడతారు, అవి తిప్పికొట్టాలి. ఈ సందర్భంగా వాలంటరీ సోదరి వాలంటీర్లకు తెలియజేస్తున్నా, మేము వాలంటరీ వ్యవస్థ రద్దు చేయం. మీరు ప్రలోభాలకు లొంగకుండా, వైసీపీ ప్రలో మాయలో పడకుండా నిక్కచ్చిగా మీరు చేస్తే ఫ్యూచర్ లో మీకు అవకాశాలు ఉంటాయి, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాం. మేము ఏది రద్దు చేయమని తెలియజేస్తున్నాం. పథకాలు యాభై సంవత్సరాలకే బీసీ ఎస్సీ ఎస్టీలు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఒకవేళ ఉద్యోగం రావడం లేటైతే నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తాం. అలాగే చంద్రన్న బీమా పన్నెండవ కార్యం రోజు ఇంటికి చెక్కెళ్ళేది ఐదు లక్షలు, అది పది లక్షలు చేశాం. పెళ్లి కానుక యాభై వేలు లక్ష చేశాం. అలాగే అన్న క్యాంటీన్లు పునరుద్ధరిస్తాం. మళ్ళీ చంద్రన్న కానుకలు ఇస్తాం, రంజాన్ తోఫా ఇస్తాం, సంక్రాంతి కానుకలు ఇస్తాం, క్రిస్మస్ కానుకలు ఇస్తాం. ఇవన్నీ మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఉధృతంగా ప్రచారం చేసి మన బాక్సులు ఫుల్ అయిపోయే విధంగా మనం ఓట్లు వేయించాల్సిందిగా కోరుతూ, ఇంకా చాలా మంది వక్తలు ఉన్నారు.
నాకు ఈ అరుదైన అవకాశం వచ్చింది. నేను మీ అందరి పెద్దలు, నాకంటే ఏజ్లో పెద్ద సీనియర్ లీడర్స్, రాష్ట్ర స్థాయి నాయకులు, మహానుభావులు కూర్చున్నారు. మీరందరూ కూడా నాకంటే పెద్దవారు ఉన్నారు, తెలివైన వారు ఉన్నారు. నేను మీకు ఈ సందర్భంగా విన్నవించుకుంటుంది ఏంటంటే, నన్ను నమ్మండి. నేను మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నదమ్ముడిగా, మీ తోబుట్టువుగా నేను ఉంటూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఎల్లప్పుడూ మీతోనే ఉంటా. చాపురం అల్లు నర్సయ్య గారు, ఓడాడ సింహ నర్సయ్య గారు వేదిక పైగా క్లస్టర్ ఇన్ఛార్జ్ అల్లు నర్సయ్య గారు. అలా కొన్ని మర్చిపోయాను, అన్యథా భావించొద్దు. సాధు కిరణ్ గారు కూడా వేదిక పైకి రావాల్సింది కోరుచున్నాను. బీజేపీ సీనియర్ నాయకులు. కొన్ని అన్యదా మర్చిపో మర్చిపోతుంటే ఏమనుకోవద్దు. నన్ను మీరు నమ్మండి, ఆశీర్వదించండి. నిత్యం మీ ప్రజల్లో ఉంటూ, మీ కష్ట సుఖాల్లో ఉంటూ పాలు పంచుకుంటూ, మీ కష్ట సుఖాలు పాలు పంచుకుంటూ ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతా. అర్ధరాత్రి పిలిచినా మీతో ఉంటా. స్టేడియం ఐదు సంవత్సరాల నుండి అలాగే ఏడుస్తుంది. దాన్ని ఈ ముఖ్యమంత్రి వచ్చి చెడగొట్టాడు. పన్నెండు కోట్లు వచ్చిందని పాలాభిషేకం చేశారు మీరు. ఎక్కడికి వెళ్ళింది మీ స్టేడియం? మొన్న వాకలవలసలో రాత్రి పది గంటలకి ఈ రైల్వే స్టేషన్ దారి నరకానికి వెళ్లే దారి నేను స్వర్గం దారి చేస్తానంటే పదకొండు గంటలు ఓసవన్పేట వెళ్ళి వచ్చేసరికి ఒక ఆయన టైర్ కింద పడిపోయి పేగులన్నీ బయటకు వచ్చి చనిపోయే పరిస్థితి. కనీసం గుంతలు పూడ్చలేరా మీరు? మీరా ఓట్లు అడగడానికి వస్తారు ఇప్పుడు? మీరా నన్ను నేను నల్లేరు మీద నడక నా పైన మీకా ఏం చేశారని మీరు మళ్ళీ ఓట్లు అడుగుతారు? ఏ హక్కు ఉంది మీకు? మీరు ఇక చాలు, మీరు ఇంటికి వెళ్ళొచ్చు. త్వరలోనే మీకు ప్రజలు బుద్ధి చెప్తారని కూడా వైసీపీ నాయకులకి నేను తెలియజేస్తున్నా. సాగునీరు చివరి గ్రామాలకు నీరు ఇవ్వలేదు. ఏమంటే వర్షాభావ పరిస్థితి, నదిలో నీరు లేదన్నారు. నేను వెళ్ళి చూపించాను. అక్కడ నీటి అడ్డు కట్టేస్తే ఇసుక పుట్టడం అవ్వదు. ఎలక్షన్ కోడ్ వచ్చింది కూడా బోర్వెల్లో ఇసుక ఎత్తుకెళ్ళిపోతుంటే నేను వెళ్ళి ఆపించి ఇచ్చేస్తే నాకు కేసు కట్టారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం నియోజకవర్గ సమన్వయ కమిటీ చేస్తే నిన్న కేసు కట్టి పోలీసులు వచ్చి నాకు సమా ఇది ఇచ్చి నోటీసులు ఇచ్చారు. ఈయనేమో మంత్రి గారు ధర్మాన ప్రసాదరావు గారు కులాల మీటింగులు పెడతాడు, అన్ని మీటింగులు పెట్టుకుంటాడు, ఇష్టారాజ్యంగా చేస్తాడు, అధికార దుర్వినియోగం పాల్పడుతున్నాడు. దీనిపైన నేను ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదిస్తాను. ఇక్కడ నుండి మీరు ఎలక్షన్లో పోటీ పడాలనుకుంటే దమ్ము ధైర్యం ఉండి ప్రజల్లోకి రండి.
ప్రజలకు అడగండి. అంతేగాని కేసులు పెట్టి తప్పుడు ప్రచారాలు చేసి వీడియోల్ని మార్పింగ్ చేసి ఏదో దొంగ దోషిగా ముద్రయ్యాలంటే మీ తాతలు దిగి రావాలా? ఇంకొక ఇరవై సంవత్సరాలు మీకు టైం ఇస్తా, ఇంకొక ఇరవై సంవత్సరాలు మీకు టైం ఇస్తా నా మీద ఆరోపణలు చేయడానికి. నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, ఒక మంచి హెల్తీ అట్మాస్ఫియర్ లో ఎలక్షన్ చేసుకుందాం. ప్రజలు ఎవరు గౌరవిస్తే వారు ముందుకెళ్తారు. మళ్ళీ గౌరవించే వరకు వెయిట్ చేద్దాం, ప్రజాసేవకు అంకితవుదాం. అంతే తప్ప లేనిపోని దుష్ప్రచారాలు మానుకోవాలని ఈ సందర్భంగా ఈ వేదికపై నుండి వైసీపీ నాయకులకు నేను ఆదేశాలు చెప్తున్నాను, వైసీపీ నాయకులకు హెచ్చరిక చేస్తున్నాను. కనుక సోదరి సోదరి మనులారా, అందరూ ఎంతో ఇంతవరకు నా వెన్నంటి ఉండి ఈ రోజు ఈ టికెట్.